Hi friends, welcome to Mavari Muchatlu అండి. చూస్తున్నారు కదండి, మనం అయితే ఇప్పుడు వెలగపూడిలో ఉన్నామండి. ఇది వచ్చేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళే దారి అండి. దారిలో మీరు చూడొచ్చు, మంచిగా రోడ్డు అయితే నీట్గా చేశారండి. అలాగే మనకి పక్కలమ్మట ఇలా బస్తాలు కూడా పెడుతున్నారండి. దాని మీద రేడియం స్టిక్కర్ వేసి పెడుతున్నారు అనమాట. రేపే కదండి భూమి పూజ, దానికోసం అయితే సిద్ధం చేస్తున్నారండి. చూడొచ్చు మీరు, ముందు వైపు కూడా రోడ్డు అయితే చాలా చక్కగా వేశారండి. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా మీకు ఆయన ఇంటి దగ్గర పనులు ఎంతవరకు జరిగినాయి ఏంటి అనేది కూడా. చూడొచ్చండి, ఈ రోడ్డు మొత్తం అయితే చాలా చక్కగా వేశారండి. ఈ రోడ్డు మనకి E6 road అండి. ముందు చూడొచ్చు మీరు, భారీగా ఉన్నాయి వాహనాలన్నీ. మనకి ఇదంతా అయితే రోడ్డు వేశారండి మంచిగా. రోడ్డు కొలతలు తీసుకుంటున్నారండి. పోలీసు సారోళ్ళు కూడా ఉన్నారనమాట చాలామంది. చూడొచ్చు మీరు, ఇదంతా పోలీస్ సారోళ్ళు కూడా ఉన్నారు. ముందు కూడా చాలామంది ఉన్నారండి. రేపు మన సీఎం గారి భూమి పూజ కోసం అయితే రెడీ చేస్తున్నారు. ఇదిగోండి, చూశారు కదా ఎంతమంది ఉన్నారు. పోలీసు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాగే భారీగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ ఇలా ఉందన్నమాట. భూమి పూజ కోసం అయితే ఫుల్గా సిద్ధం చేశారండి. పోలీసులు అయితే చాలామంది వచ్చారు. చూడొచ్చు మీరు ముందు వైపు అంతా. ఇదిగోండి, ఈరోజు అయితే బాగా సిద్ధం చేశారండి. చివర మనకి చూడొచ్చు. అలాగే ఇక్కడ మనకి కొత్తగా ఇనప రాడ్లు అన్నీ తీసుకొచ్చారండి. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు. ఇదిగోండి, బాంబు స్క్వాడ్లు కానీ అందరూ వచ్చారండి. ఈరోజు సెక్యూరిటీ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అలాగే రేపే కదండి మనకి భూమి పూజ, దానికోసం కూడా సిద్ధం చేస్తున్నారన్నమాట. బాగా చాలా స్పీడ్గా మొత్తం చదును చేసేసారు నేల. అలాగే మనకి శంకుస్థాపన కోసం కూడా రెడీ చేసేసారండి. పోలీసులు కూడా ఉన్నారు. అలాగే రోడ్డు కూడా చక్కగా వేసారండి. పోలీసులు కూడా చాలామంది ఉన్నారు. సెక్యూరిటీ, బాంబ్ స్క్వాడ్లు అందరూ ఉన్నారండి. మరి అందుకోసం అయితే మీకు అంతగా చూపించలేకపోయానండి. మొత్తం చూడొచ్చు మీరు, రోడ్డు పక్కన మొత్తం చదును చేశారు నీట్గా.